ఎలిగేడు మండలంలోని దూళికట్ట గ్రామంలో పౌర హక్కుల దినోత్సవాన్ని M P D O Bhaskar Rao, M R O Swarna, R I Shailaja ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓ ఎంపీడీఓ మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు, అనుచిత జాతులు హత్యాచారణ నివారణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పౌర హక్కుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, జస్టిస్ పున్నయ్య కమిషన్ సూచన మేరకు ఈ చట్టాన్ని పౌర హక్కుల చట్టంగా పిలువబడునని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలోని హక్కుల గూర్చి అందరూ తెలుసుకోవాలని, దళితుల అణగారిన వర్గాల వారికి ఏమైనా సమస్య ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకురావాలని కోరారు.
బాగా మీరు బతుకుతారు.
గ్రామస్తులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మరి ఈ గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా కుల వివక్షకు వివక్షతకి వ్యతిరేకంగా మరి ఏ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టవచ్చు అనే విషయాన్ని మీ అందరి ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి వివక్ష లేదని చెప్పి తెలుసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా గ్రామ పంచాయతీ ద్వారా మరియు మండల కార్యాలయాల ద్వారా ఈ కుల వ్యతిరేకంగా కుల కుల వివక్షకు వ్యతిరేకంగా ప్రోగ్రాం నిర్వహించినప్పుడు అందరూ హాజరై.
అండి, ఈ రోజు పౌర హక్కుల దినోత్సవం దూళికట్ట గ్రామం నందు జరుపుకోవడం జరుగుతుందండి. ఇటు కార్యక్రమానికి ఎంపీడీఓ గారు, తర్వాత ఈ గ్రామంలో ఉన్న ఎస్సీ కమ్యూనిటీ వారు, వివిధ డిపార్ట్మెంట్ శాఖల వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. అందరికీ కూడా ఈ సభను ఉద్దేశించి ఎలాంటి వివక్షలు ఉండకూడదని, అందరు పౌరులందరూ సమానులేనని, ఎలాంటి వివక్షలు ఏమైనా పాటించినట్లయితే మా దృష్టికి తీసుకురావాలని గ్రామస్తులను కోరడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా ఎలాంటి వివక్షలు లేవని, ఈ గ్రామంలో ఎలాంటి వివక్షలు కూడా జరగట్లేదని తెలియజేసినారు. కాబట్టి ఈ ఈ ప్రోగ్రాం గురించి వీళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది.